Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఒక తక్కువ పెట్టుబడి అంటే మన ఇంట్లోనే కూర్చొని ఏమైనా సరే, అంటే భార్యాభర్తలు ఇద్దరు, భర్తకు పని లేకపోవచ్చు, లేకపోతే పని ఉండొచ్చు, పని లేకపోవచ్చు. అయితే వీళ్ళు ఏంటంటే కొంతమంది పని కోసం వెతుకుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు, బయట పనులు కొన్ని చేయలేరు. అందులో కొంతమంది వికలాంగులు కూడా ఉంటారు. అంటే కాస్త బయటకు వెళ్ళి వాళ్ళు పని చేయలేరు, ఇంటికాడ కూర్చొని ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, ఎవరైనా సరే, మీ ఇంటి ముందు మీది సొంత ఇల్లు అయినా సరే, మీరు మెయిన్ రోడ్లో కానీ ఏమైనా ఉన్నా సరే, లేదు నాకు కొంచెం ఓపిక ఉంది, చిన్న షాపు నేను పెట్టుకోగలను అనుకుంటే మీరు తక్కువలో తక్కువ మీ ఇంటి ముందు అయితే ఇంకా ఫ్రీగా ఉంటుంది. యావరేజ్గా అంటే ఒక మినిమం ఒక పదివేలు ఒక పదివేలు పెట్టుబడి పెట్టండి. ఏది ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ మాత్రమే. ప్లాస్టిక్ పెట్టండి, ఫ్యాన్సీ పెట్టండి. ఎందుకంటున్నానంటే ఈ విషయం, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీని అవి పాడవు తొందరగా. మీరు రోజు మొత్తం మీద ఎంత సాయం పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఇంటికాడ కూర్చొని మీరు ఈజీగా ఒక వెయ్యి రూపాయల పైన అమ్ముతారు. అంటే లాభం కదా అసలు, మీకు అందులో ప్రాఫిట్ ఉంటుంది ఇంటికాడే కాబట్టి. షాప్ అనుకో, షాప్ లెక్క వేరుగా ఉంటుంది. షాపు గురించి పక్కన పెడదాం. అయితే మీకు ఇంటి ముందు మీది సొంత ఇల్లు అయ్యి, లేదా మీకు అద్దిల్లు అయ్యి, ఎవరైనా సరే ఇల్లు గలవాళ్ళతో ఇబ్బంది లేదు, లేకపోతే ఇంటి గల వాళ్ళు అక్కడ ఉండరు అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారంటే మీరు మీ ఇంటి ముందు ఏదైనా ఒక చిన్న ఒక టేబుల్ కానీ, అంటే మీకు నడిచే దారి అవన్నీ వదిలేసేసేసుకొని ఒక టేబుల్ కానీ చక్కగా ఒక మీ వరకు ఒక మీ గుమ్మం వరకు సరిపడా, అంటే కాస్త ప్లేస్ ఉంటుంది అందరికీ, మరీ ఇరుగ్గా ఏం ఉండదు, కొంచెం ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లోనే శుభ్రంగా ఒక చెక్క తగిలిచ్చేసేయండి. అదే చెక్క పెట్టిలాగా, ఒక బల్లలాగా. లేదంటే మీకు తోపుడు బండి అంటే మళ్ళీ అవన్నీ ఎక్కువ అయిపోతాయి. అలా తోపుడు బండి ఉంటే మళ్ళీ అది అక్కడక్కడ పెట్టుకుంటే కాదు, అట్లా ఒక టేబుల్ లాగా రెడీ చేసుకోండి. ఇది మడత మడత టేబుల్. మడత టేబుల్ తెలుసుగా మీకే, కింద ఐరన్ స్టాండ్స్ వచ్చేసి పైన చెక్క ఉంటుంది, ఏది మన డైనింగ్ టేబుల్ లాగా. అలాంటివి కూడా మార్కెట్లో దొరుకుతాయి. మీరేం చేస్తారంటే అలాంటిది ఒకటి కొనుక్కోండి. కొనుక్కొని మీ ఇంటి ముందు చక్కగా పరిచేసి దాని మీద ప్లాస్టిక్ కవర్, అంటే పూలు పూలు కవర్ మన టేబుల్ మీద వేసుకున్న కవర్స్ దొరుకుతాయి. అలాంటి కవర్ ఒకటి వేసేసేయండి. ఆ కవర్ శుభ్రంగా వేసి మీరు చక్కగా ట్రేలు పెట్టండి.
ఒక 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 ఫస్ట్ వరుస అంతా ట్రేలు పెట్టండి. ఆ ట్రేలు మాత్రం మొత్తం మీరు క్లిప్పులు కానీ, రబ్బర్ బ్యాండ్లు కానీ, టిప్ టాప్స్ కానీ ఇలాంటివి ఉన్నాయి కదా ఫ్యాన్సీ ఐటమ్ సంబంధించినవి, తిరకాలు కానీ కాటుకాయలు కానీ ఇవన్నీ వరుసగా ఒక ట్రే ట్రేకి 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 పెట్టుకుంటే వెళ్ళండి. ఎన్ని ట్రేలు పడితే ఒక ఐటెం ఇంత చిన్నది కాకుండా కొంచెం పెద్దది తీసుకుంటే ఆ పెద్ద దాంట్లో ఇందులో రెండు డజన్లు, ఇందులో రెండు డజన్లు పెట్టేటట్టుగా మధ్యలో చిన్న గాడి పెట్టండి. అంటే ఏదన్నా అట్ట మొక్క లాంటిది పెట్టేసి ఇందులో ఒక సరుకు, ఇందులో సరుకు, అలాగా ఆరు ఆరు ట్రేలు పట్టచ్చు, లేదంటే ఐదు ట్రేలు పట్టచ్చు. అట్టా మీరు సెట్ చేసుకోండి. ఎదరంతా ఫ్యాన్సీ పెట్టండి. ఏది చౌరీలు కానీ, రబ్బర్ బ్యాండ్లే కానీ, మన టిప్ టాప్సే కానీ, ఓ ట్రేస్ ఇవన్నీ ఒక ఐదు ట్రేలు చేసుకోండి. అందులో చెప్పానుగా ఒక పార్టీ ఇది, ఒక పార్టీ అది, ఒక దాంట్లోనే కొంచెం పెద్దది తీసుకుని ఒకటి ఇది ఒకటి అది పెట్టుకోండి. ఇందులో రబ్బర్ బ్యాండ్లు పెట్టండి, అందులో క్లిప్పులు పెట్టండి, ఇందులో టిప్ టాప్స్ పెట్టాను, ఇందులో వేరే ఐటము. అలాగే ఐటమ్స్ మీరు అన్ని ఈ ఐదు ట్రేల్స్లో పెట్టేసుకోండి. ఇది ఫ్యాన్సీ ఎదర సెట్ చేసేయండి. దాని వెనకాల కొంచెం రెండు అట్టపెట్టెలు కానీ ఏమైనా ఎక్స్ట్రా పెట్టి అప్పు అంటే కొంచెం పైకి ఇలా ఎత్తుగా ఉండాలి. అట్టపెట్టెలు మార్కెట్లో ఫ్రీగానే ఇస్తారు. అవి ఈ టిప్ టాప్స్కి వచ్చే అట్టలు కానీ అవి కానీ ఇవి కానీ బాక్సెస్ దొరుకుతాయి, అట్ట బాక్సులు. అవి ఫ్రీగానే అడిగితే వాళ్ళు ఇస్తారు. అవి తెచ్చుకోండి మీరు హోల్సేల్లో. హోల్సేల్ మార్కెట్లో మీరు సామాన్లు కొనుక్కుంటారు కాబట్టి అక్కడ అట్టపెట్టెల పక్కన చిన్న కవర్, అంటే పెద్ద కవర్ ఒకటి కానీ సంచి కానీ తీసుకెళ్ళి తెచ్చుకోండి. తెచ్చుకొని అలా ఇంకో స్టెప్ పేర్చండి పైకి. పేర్చి దాని మీద అన్ని ప్లాస్టిక్ పెట్టండి, ఇది కనపడేటట్టుగా. ఏమేమి పెడతారు? మగ్గులు, చాటలు, వెనక ఇంకా ప్లేస్ ఉంటుంది కదా, దానికి సరిపడా అంతా మీకు మొత్తం ఆ బ్యాక్ సైడ్ మొత్తం ప్లాస్టిక్ కనపడేటట్టుగా పెట్టుకోండి. చాటలు కానీ, మగ్గులు కానీ, డబ్బాలు కానీ ఇలాంటివన్నీ. డబ్బాల కంటే ఒక నాలుగు పలకల పెద్ద బాక్స్ ఒకటి తీసుకోండి, ఇది అట్ట బాక్స్. ఆ బాక్స్ ఈ చిన్న చిన్న పది రూపాయల వస్తువులన్నీ అందులో పోసేయండి. డబ్బాలు, చిన్న చిన్న డబ్బా డబ్బాలు అని చెప్పి అందులో వేసేసేయండి. ఇంకొంచెం వేరే ఏమైనా ఉంటే కొంచెం అందులో ఒక బౌల్స్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని రకాలు ఉంటాయి, డబ్బులు వేసుకునే బిందులు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివన్నీ ఇంకో డబ్బాలో పెట్టుకోండి. అలా వెనకాల ఆ మూడు అట్టపెట్టెలాగా సెట్ చేయండి. ఏది ఎదరేమో ఫ్యాన్సీ ఉండాలి, దాని తర్వాత కాస్త చాట్ల గేట్ల ఒక రకాల మగ్గులు ఇవన్నీ పెట్టుకోండి, దాని వెనకాల డబ్బాలు పెట్టండి. ఆ రకంగా చేసుకొని మీరు ఒక పదివేల రూపాయలు కానీ పెట్టుబడి పెట్టుకొని మీ ఇంటి ముందే కానీ మీరు ఎవరైనా సరే, అంటే పని లేదు నేను ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి ఎవరన్నా ఇబ్బంది పడితే ఆ ఇంటి ముందు పెట్టుకుంటే మీరు సాయంకాలం కల్లా ఎంత హీనంగా చేసుకుని ఈజీగా ఒక వెయ్యి రూపాయలు అమ్ముతారు. ఏనాతీనంగా వెయ్యి రూపాయలు అమ్ముతారండి. దాంట్లో అంతా కొంత వస్తుంది వస్తుంది ఇబ్బంది ఏం లేదు. ఒక దగ్గరికి వెళ్ళి పని చేసాకంటే ఇంటి ముందే తెచ్చుకొని చేసుకోండి. సాయంకాలం అంతా ఇంత సరుకు చూసుకొని మళ్ళీ సాయంకాలం దగ్గరే ఉంటే మార్కెట్ వెళ్ళండి, లేకపోతే రెండు రోజులకో మూడు రోజులకో ఒకసారి మార్కెట్ వెళ్తారండి. ఏమైద్ది? అలా మీరు వ్యాపారం చేసుకుంటే బాగానే సాగిద్ది. ఇంటి ముందే ఇంటి ముందే పెట్టండి, ఎక్కడ అవసరం షాప్ కూడా అవసరం లేదు. షాప్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ అవుతాయి, స్తోమత ఉంటే పెట్టుకోవచ్చు. అంటే ఇళ్ళకాడ కూర్చొని ఖాళీగా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వికలాంగులు కానీ కాస్త ఎవరైనా మరి పని లేక ఇబ్బంది పడతా భర్త కానీ భార్య కానీ, భార్య భర్తలు ఇద్దరు కానీ సరిగ్గా పని లేకపోతే ఇబ్బంది పడితే ఆ పని చేయండి. ఆడవాళ్ళైనా సరే ఇంటికాడ కూర్చొని చేసేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. మార్కెట్ దగ్గర అయితే వెళ్ళి రెండు రోజులకో మూడు రోజులకో సరుకు తెచ్చేసుకోవచ్చు, ఏమేమి అయిపోయినాయి అన్నీ సెట్ చేసుకోను. ఫ్రెండ్స్, మీరు ఆ విధంగా మీ ఇంటి ముందే ఈ సెట్టింగ్ చేసుకోండి. చేసుకుంటే బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. సాయంకాలం వెయ్యి రూపాయలు ఈజీగా అమ్ముతారు. అందులో ఎంత లాభం వస్తుందో మీకు తెలిసిద్ది. ఆ రేట్లు ఎలా అమ్మాలో ఆల్రెడీ మన కింద వీడియోలో ఉన్నాయి, చూ చూడండి వెళ్ళి, ఇబ్బంది ఏం లేదు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నాకు ఇబ్బంది లేదు అనుకుంటే ఇంటి ముందు కానీ, లేదంటే మీకు ఏదన్నా చిన్నది అంటే ఓ పెట్టుబడి పెట్టే కాదు, ఓ రెండు వేలకి మూడు వేలకి ఇంటి ఒక దగ్గరలో చిన్న షాప్ ఏమైనా దొరికితే మెయింటెనెన్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది పెట్టుకోగలరు, వాళ్ళకి మాత్రమే. అలా పెట్టి మీరు షాపులో మొత్తం పెట్టాల్సిన అవసరం లేదు. అలా మేము చెప్పినట్టుగా ఒక సెట్టింగ్ చేసుకుని మొత్తం అలా చేసుకున్నా సరే బాగానే ఉంటుంది. చిన్న షాప్ తీసుకుని, మరి ఓ పెద్దది తీసుకోకూడదు, చిన్నది అంటే బాగా చిన్న చిన్నవి కూడా ఉంటాయి. ఇది ఫైవ్ ఇంటూ ఫైవ్లో కూడా ఫైవ్ ఇంటూ సిక్స్ కానీ చిన్న చిన్నవి ఒక రెండు మూడు ఫ్రిడ్జ్లు పెద్దవి పట్టేటట్టుగా అలాంటి రూమ్లో కూడా చక్కగా ఇంకా హ్యాపీగా జరిగింది, బేరం బాగా జరిగింది. అంటే కొంచెం జనాలు ఉండాలి కాస్త మీ ఏరియాలో ఆ టైపు, అంటే మీ కాలనీలో కానీ మీ ఇంటి ముందు కానీ ఇలాగే ఏదైనా చేసుకోండి. అంటే నా సజెషన్ ఏంటంటే, అసలు పని లేకోకుండా ఖాళీ కూర్చొని ఇబ్బంది పడే కంటే ఒక పది పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టుకో, పదివేలు లేని వాళ్ళు ఈరోజు ఎవరు లేరు, పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని చక్కగా మీకు దగ్గరలో విజయవాడ వాళ్ళు అనుకో, ఇక వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, తాజా మార్కెట్ ఎక్కడ వన్ టౌన్ ఎక్కడ వాళ్ళకి తెలిసిపోద్ది. మరి మీ ఏరియాలో కొంచెం దూర ప్రాంతాల్లో మీ ఏరియాలో వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరైనా సరే ఆ విధంగా చేసుకోండి, ప్రాఫిట్లు బాగానే ఉంటాయి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదు, ఆదాయం బాగానే ఉంటుంది. మీ ఇంట్లో మీ ఇంట్లో పనులు చేసుకుంటా ఉండొచ్చు, ఎవరైనా వస్తే అవి కూడా సేల్స్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా మీరు ఏమన్నా వర్క్ చేసుకోవాలనుకుంటే చేసుకుంటే మీ ఇంటి ముందే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, సక్సెస్ సక్సెస్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు అలవాటు చేయాలి. మీరు షాపు ఒక రోజు మూసేసి ఒక రోజు తెత్తి అట్టా ఉండకూడదు, రోజు డైలీ పెట్టండి. అసలు బేరమైనా అవ్వకపోయినా ముందు పెట్టండి. ఇలా మీరు కంటిన్యూ చేయండి, మీ వర్క్ సక్సెస్ అవుతుంది. మీకు ఏదో ఒకటి పని దొరికినట్టే, ఆదాయం బాగానే ఉంటుంది. అవి సరుకులు వగేరాలు అన్నీ మన కింద వీడియోలో ఉన్నాయి, అవి ఒకసారి వెళ్ళి చూడండి, చూసి మీరు ఆ వర్క్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?